చనిపోయిన మేక మాంసం అమ్మకాలు కలకలం రేపిన ఘటన. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామంలో మాంసం విక్రయించే వ్యాపారులు చనిపోయిన మేక మాంసం అమ్ముతున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాంసం కుళ్ళిపోయి దుర్వాసన రావడంతో వ్యాపారులను నిలదీయగా అసలు విషయం బయటపడింది. అమ్మకపోతే నష్టపోతామని చెప్పడంతో ఆగ్రహించిన గ్రామస్తులు మాంసాన్ని ట్రాక్టర్లో వేసి డంపు యార్డుకు తరలించారు. అయితే అప్పటికే మాంసాన్ని తీసుకువెళ్లి వండుకు తిన్నవారు భయాందోళనకు గురయ్యారు. గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేయగా సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేశారు.
అంటే మేము కొయ్యలేమని అయిపోతుంది కదా. ఫస్ట్ మేము తీసేసి, మీరు తీసేసారు పాత. మరి ముళ్ళ కట్టకురా. అంటే మరి
మళ్ళీ పడింది.
ఏ, కత్తున్నాయిరా. మళ్ళీ,
ఉంటుంది.